ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త విద్యార్థులకు ఉద్యోగులకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే ఈ మధ్యకాలం స్కూల్స్, కాలేజీలకు సెలవులు భారీగా వస్తున్నాయి. కొన్ని సెలవులు పండుగ రూపంలో వస్తే మరి కొన్ని సెలవులు బంద్లు, భారీ వర్షాల వల్ల వస్తున్నాయి. ఎలాగైతే ఏమి, ఈ సెలవులతో స్కూల్స్, కాలేజీల విద్యార్థులకు బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మరి ఎప్పుడుంది? ఇప్పుడు తాజాగా వరుసగా 2 రోజుల పాటు స్కూల్స్, కాలేజీలకు సెలవులు రానున్నాయి. ఈ తేదీలో పబ్లిక్ హాలిడేగా ప్రభుత్వం ప్రకటిస్తోంది. వచ్చే నెలలో అంటే సెప్టెంబర్లో 7, 8 తేదీలో అన్ని స్కూల్స్, కాలేజీల, ఆఫీసులకు వరుసగా 2 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఈ తేదీలో పబ్లిక్ హాలిడేగా ప్రకటించింది ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు, బ్యాంకులు మూసి ఉండనున్నాయి. సెప్టెంబర్ 7వ తేదీ గణేష్ చతుర్థి సందర్భంగా దేశవ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈరోజు సెప్టెంబర్ 8వ తేదీన ఆదివారం. ఈరోజు కూడా సాధారణంగా స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులకు సెలవు. సో దీంతో వరుసగా 2 రోజుల సెలవులు అయితే వస్తున్నాయి. దీంతో ఉద్యోగులు కూడా ఈ 2 రోజులు ప్రభుత్వ సెలవులు ఉన్నందున ఎక్కడైనా టూర్ ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే విద్యార్థుల సెలవులను బట్టి కూడా వీళ్ళ కుటుంబం ఎక్కడికైనా వెళ్ళేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching.